ఓం శ్రీ సాయిరామ్. తృణ స్వీకరణ కాలే రోమంతం కుర్వన్ పశురివ పశ్చాత్ అనర్థం మా భయ. అనగా అయోగ్యమైన దానిని ఆరగించి అది అరగని దశలో నెమరు వేయటానికి పశువు పరితపించినట్లు అనర్థదాయకమైన విషయాలను ఆశ్రయించి ఆ తరువాత ఆవేదనతో కుమిలిపోవద్దని ఆప్తవాక్యం. స్వయం ప్రకాశ యతీంద్రులు పలికినటువంటి హితవాక్యం. జీవితం ఒక విచిత్రమైన ప్రయాణము. ప్రయాణంలోని ప్రమాదాలు జరుగుతాయి. పయనించే నావే మునిగేది, జీవించే మనిషే మరణించేది. మరణము అనివార్యం, ఎప్పుడు అనేది అనిశ్చితం. అలహాబాద్ ప్రయాణంలో రాత్రి రైలెక్కిన వాడు ఆసుపత్రిలో మరునాడు ఉదయం కళ్ళు తెరిచి నేను ఎక్కడున్నాను అని పలవరించటం లేదా? అలహాబాద్ వెళ్ళాలని రైలెక్కాడే కానీ ఆసుపత్రిలో పడకపైకి చేరాలని పలవరించే వ్యక్తి కళ్ళగన్నాడా? వాస్తవ్యాలు ఊహలలో ఊరేగవు. వాస్తవాలు ఊహలలో ఊరేగవు. ఎప్పుడైనా ఎక్కడైనా ప్రమాణాలే ప్రకాశిస్తాయి. ఈ ప్రపంచ ఎడారిలో ఇంతవరకు ఎవరి దప్పిక తీరలేదు. కోరికలు అందరి బుద్ధులను కుదిపేశాయే కానీ ఎవరి హృదయాన్ని కూడా కుదుటపరచలేకపోయాయి. అందరూ ప్రపంచంలో కొంతకాలం ఉండి తిరిగిపోయిన వారే కానీ ఈ ప్రపంచాన్ని తమదిగా తమ ఆస్తిగా మార్చుకున్న వారు ఎవరూ లేరు. అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత. దేహాలు స్థిరం కావు, సంపదలు శాశ్వతం కావు. సరుకులు మోసుకొచ్చే నౌక సముద్రంలో మునిగిపోగానే ఆ పయనించే నౌకలోని సరుకులు కూడా మునిగిపోయినట్లు మనిషి జీవితం ఈ ప్రపంచంలో ముగిసిపోగానే అతనికి ఉన్నటువంటి సమస్తము క్షణంలో అతనిది కాకుండా పోతుంది. దీనికి ఎంత సమయం పడుతుంది? అంత క్షణంలో జరిగిపోతుంది. ఆపద క్షణమాయంతి క్షణమాయంతి సంపద క్షణం జన్మ క్షణం మృత్యు మునే కిమిహం క్షణం. క్షణంలో ఆపద ఆవరిస్తుంది, క్షణంలో సంపద సమీపిస్తుంది. పుట్టేది క్షణం, చచ్చేది క్షణం. ముని, క్షణం కానిది ఇక్కడ ఏముందని అని యోగ వాసిష్టంలో వశిష్ఠ మహర్షిని సూటిగా ప్రశ్నించాడు బాలరాముడు. గతంలో ఎవరెవరు ఏమి చేశారో, వాటిలో ఎవరెవరు ఏమి చూశారో, వాటి ఫలాలు ఎలా ఉంటాయో, ఎప్పుడు వస్తాయో ఆలోచనలకు అందవు, ఊహలు పట్టుకోలేవు. ఇక్కడే బండ్లు ఓడలవుతాయి, ఓడలు తిరగబడి కడల్లో కలిసిపోతాయి. సంపదలు దూరమై ఆపదలు చేరువవుతాయి. బాంధవ్యాలు శూన్యమై భారాలను గుండెలలో దించుతాయి. క్షణాలలో ఆరోగ్యాలు విషమిస్తాయి, ప్రమాదాలు బ్రతుకులనే బుగ్గిపాలు చేస్తాయి. ఎంతటి వారైనా ఏకాకులు కావచ్చు, ఏకంగా పరలోకానికి పయనించవచ్చు. తెలిసి చేసినా తెలియక చేసినా చేసినవే కనుక తప్పించుకోవటం సాధ్యం కాదు. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.